Moulali గురు పౌర్ణమి పర్వదినాన్ని పురస్కరించుకుని మౌలాలి జెడ్టీసీలో శ్రీ అభయ గణపతి శివాలయం, హనుమాన్ సాయిబాబా భ్రమరాంబికాదేవి దేవాలయం గుడిలో అన్నదాన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ అన్నదాన కార్యక్రమాన్ని ఆలయ కమిటీ ట్రెజరర్ కృష్ణ తమ కుటుంబ సభ్యులు, బంధుమిత్రులతో కలిసి ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ చైర్మన్ పి శ్రీరామ్ యాదవ్ మాట్లాడుతూ అన్నదాతలైన కృష్ణ కుటుంబ సభ్యులపై సాయిబాబా ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని ఆకాంక్షించారు. కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పూజలో పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
ఎంతో డబ్బు అవసరం ఉంది. భక్తులు ముందుకొచ్చి సహకరిస్తే మేము అనుకున్న కోరిక నెరవేర్చి ఈ యొక్క ఆలయాన్ని అభివృద్ధి చేస్తామని మాటిస్తున్నాం. అలాగే ఇలాంటి అన్నదానాలు, ఈ రోజు జరిగిన అన్నదానం గతంలో సంవత్సరానికి 6 అన్నదానాలు చేస్తాము. ఈ రోజు చేసింది మా ఆలయ కమిటీ ట్రెజరర్ కృష్ణ గారు పట్టుదలతోని ప్రజల సహకారంతో ఈరోజు జరిగిన అన్నదాన కార్యక్రమం వారిదే. వారి కుటుంబానికి ఆ బాబా ఆశీర్వాదాలు ఎల్లవేళలా ఉంటూ అందరు భక్తులు ఇలానే మాకు సహకరిస్తే ఈ యొక్క అభివృద్ధిని ముందుకు తీసుకుపోతామని అందరికీ నా యొక్క ధన్యవాదాలు.
ఈరోజు గురు పౌర్ణమి ఇదే కాదు, మహాశివరాత్రి, శ్రీరామనవమి, గురు పౌర్ణమి ఏ కార్యక్రమం కూడా మాకు ఈ చుట్టుపక్కల పురజన పెద్దలందరూ మా సహాయాలు చేస్తున్నారు కాబట్టి ఇవి అందరికీ తెలిసేదే. ఇది రోడ్డు పైన చిన్న చిన్న టెంపుల్గా ఉండేది. అది ఎంతో సేవ చేసి వీళ్ళతో కొద్దిగా ఇబ్బందులు వచ్చినా ఎదుర్కొని ఈరోజు ఇక్కడ ఈ స్థాయిలో ఈ గుడిని నిలబెట్టామంటే ఇది మన హిందూ బంధువుల సహకారంతో నిలబెట్టాము. కాకపోతే మరి.